మీరు తర్వాత ఏమైందంటే చాలా రోజులు మా బాబుకు పిల్లలు పుట్టలేదు కదా వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదా నేను వెళ్ళాను ఒక పాప పుట్టింది ఫస్ట్ అబ్బా వెళ్ళిన ఒక వన్ ఇయర్లో ఒక పాప పుట్టింది అనమాట మా ఆయన చనిపోయినా కూడా మా సిస్టర్ ఎప్పుడు సపోర్ట్గా ఉండేది నాకు ఆవిడ తొంభై రెండు సంవత్సరాలు ఆవిడ మంచం మీద ఉన్నా కూడా అంత తెలివితేటలో గైడ్ చేసేది అనమాట అన్నీ చెప్పుకునేదాన్ని అందులో ఏజ్ గ్యాప్ ఉంది కాబట్టి చనిపోయేసరికి ఒకలాగే అయిపోయింది నా కొడుకు అన్నాడు అమ్మ ఇంత పెద్ద ఇంట్లో నువ్వు వంటగా వద్దు నాయన ముందని నాయనం అంటాడు మా అక్క పెద్దమ్మ అంటాం నువ్వు నాతో వచ్చాయన్నాడు అని చనిపోయిన వెంటనే టికెట్ బుక్ చేసి ఇంకా నా ఎస్ నువ్వు చెప్పకర్లేదు పట్టుకొనిపోయాడు అమెరికా అదొక ప్రపంచం అయిపోయింది అమెరికాకి వెళ్ళిపోయేసరికి సెల్ ఫోన్లు లేవు ఏమి లేవు చాలా అది అయిపోయి పిచ్చి పెట్టినట్లు అయిపోయింది నేను అమెరికాలో అడుగు పెట్టిన తర్వాత నాకేంటంటే బోర్ కొడుతుంది అనుకుంటుంటే ఆ భగవంతుడు చూడండి ఒక పాపనిచ్చాడు అనమాట ఆ పాపకు వన్ ఇయర్ అయ్యేటప్పుడు ఇంకో పాపనిచ్చాడు మనవరాలు నాకు ఇద్దరు అమ్మా పెద్ద పాప పేరు వచ్చి అనన్య మా బాబు పెట్టడం ఎలా అంటే వాడి పెళ్ళి నా బర్త్డే డిసెంబర్ సెవెంత్ కదా వాడి పెళ్లి డిసెంబర్ సెవెంత్ పెట్టుకున్నాడు అనమాట మా అమ్మ బర్త్డే రోజు మ్యారేజ్ పెట్టుకోవాలని తర్వాత పెద్ద పాపకి పేరు అనన్య అనన్య రాజశ్రీ తోట ఫుల్ పేరు అనమాట రాజశ్రీ అందులో తోట ఇంటి పేరు అవును చిన్న పాప పుట్టింది చిన్న పాప పేరు ఏం తియా థియా తి తి తియా థియా పాంచజన్యం తోట వాడు నాన్నగారి పేరు పెట్టేసుకున్నాడు అమ్మ పేరు నాన్నగారి పేరు పెట్టేస్తున్నాడు వాడు పెళ్లి రోజు వచ్చి నా బర్త్డే డేట్ పెట్టేసుకున్నాడు అనమాట అద్భుతంగా ఏడు వచ్చిన వరం అది ఒకటే నా కొడుకుని నా కోడో అంత అమెరికాలో ఉండేవాడు నేను ఇక్కడ ఉండేదాన్ని అంటారుగా మా అక్క చచ్చిపోయిన తర్వాత అంటే అమెరికాలో ఉన్న తర్వాత అక్కడ నాకు అంటే గ్రీన్ కార్డు అది లేదు వాళ్ళంతా సిటిజన్స్ అనమాట నా కొడుకు కోడలు మనవరాలు కానీ నాకు ఇక్కడ ప్రాపర్టీ ఎంత ఉంది కదమ్మా అది నేను అక్కడ డిక్లైర్ చేసుకుని అవసరపడాలి దానికోసం తీసుకోలేదు నాది టూరిస్ట్ వీసా పెట్టుకున్నాను అది వస్తూ వెళ్తూ వెళ్తూ ఒక సంవత్సరానికి ఎనిమిది టికెట్లు అవుతాయి నాకు నేనంటే బాబుతో కలిసి వస్తాను ఒక టెన్ డేస్ అలా ఉండి అంటే స్టేట్ మారాలి కదా సంవత్సరానికి ఎనిమిది ఎందుకంటే ఈ ఇయర్లో నాలుగు సార్లు నాకు బాబుకి టికెట్ రావటం మళ్ళీ వెళ్ళటానికి రెండు టికెట్లు అది నాలుగు మళ్ళీ సంవత్సరం లోపల మళ్ళీ రావటం వెళ్తాం అంటే ఎనిమిది టికెట్లు అనమాట ఎనిమిది సార్లు వచ్చి నాలుగు సార్లు వచ్చి రా రావటం వెళ్తాం నాలాగైపోతుంది అనమాట ఇప్పుడు కొద్దిగా ప్రాపర్టీ అంతా చూసుకోవాలి కొద్దిగా అవన్నీ పర్సనల్ కొద్దిగా పనులు ఉన్నాయి కదా వాటి కోసం కొద్దిగా ఇండియాలో ఉన్నా అనమాట లేకపోతే కానీ ఆశ్చర్యం ఏంటంటే అమ్మా ఇంత లాంగ్ కెరీర్ మీది ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్ ఒక్కొక్క ఫోటోలో చూస్తుంటే అసలు నిజంగా లాగే ఉన్నారు అదయ్యాక ఇప్పుడు వచ్చిన మీరు ఖాళీని భర్తీ చేసుకునే పద్ధతి అంటే జీవితంలో ప్రతి వాళ్ళకి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ గ్యాప్ వచ్చేస్తుంది మనం చేసే పని భిన్నంగా చేస్తామంటే వాటిని మీరు మలుచుకున్న పద్ధతి మాత్రం మీ ఎనర్జీ లెవెల్స్ మీ పాజిటివిటీ మాత్రం మీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మా ఇప్పుడు నాకు నా లైఫ్లో ఏం తెలుసు అండి ఎక్కువగా నాకు గుళ్ళుకు వెళ్ళాలని దేవస్థానాలు చూడాలని ఈ సంవత్సరంలో మూడు సార్లు తిరుపతికి వెళ్ళాను బా సిరిడి బాబా గుడికి వెళ్ళాను తమిళనాడులో అన్ని వెళ్ళాను ఆంధ్రాలో కూడా సింహాచలం అన్నవరం చిన్నవరం అన్ని గుళ్ళు చూశాను ఇక్కడ కూడా టైం దొరికినప్పుడు ఒకసారి నేను వేలపంచావడీలో ఉండేదన్నమాట అంటే ఒంటరిగా వచ్చినప్పుడు అప్పుడు ఫోన్ చేసి చెప్పింది అనమాట ఏం బా ఎక్కడ ఉన్నావు అంటే వేలప్పించాలి నువ్వు దగ్గరే అక్కడ కరుమారేమ టెంపుల్ మాంగాడు టెంపుల్ ఉంది చక్కగా శుక్రవారం పూట వెళ్ళి రాకూడదా ఇక్కడి నుంచి ఉంటే కష్టం కానీ అని చెప్పింది ఓ నిచ్చినే కదా మనం ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి వెంటనే నేను మాంగాడికి కరుమారేమ గుడికి అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి ప్రత్యక్షం అంటారు శివుడు అన్నీ చేశాను ఇప్పుడు కూడా నాకు టైం దొరికితే భగవంతుడు ప్రేయర్ చేసుకోవటం నా పీస్ ఆఫ్ పాయింట్ మనవరో వస్తారు మార్నింగ్ వస్తారు నాయనమ్మ అది ఇది మాట్లాడతారు చక్కగా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళ స్కూలు వాళ్ళ ఇది లైఫ్ ఇస్ లైఫ్ ఇస్ గోయింగ్ ఆన్ బ్యూటిఫుల్లీ అమ్మా కానీ ఎన్నాడు అంటే నాకు ఇంకా ఎప్పుడు పోయినా కూడా నాకు బాధ లేదు అయ్యో అమ్మ మీరు ఉండాలి నాకు ఒకటి మనం బతికి నచ్చలేం హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలి మన లైఫ్ మనం కూడా వెళ్ళిపోయిన వాడితో వెళ్ళిపోకుండా ఉండిపోము మనం కూడా వెళ్ళిపోవచ్చు ఏదో నాడు ఎందుకు బాధపడుతూ ఈ లైఫ్ ఏమిటి అవును మీరు వచ్చారు మీతో మాట్లాడతాను టైం స్పెండ్ చేశాను మీరు అడిగారు నన్ను గురించి నువ్వు ఒక ఆర్టిస్ట్గా ఉండి ఇంత అందరితో యాక్ట్ చేయబట్టి మీరు మా ఇంటికి వచ్చారు కావాలని లేకపోతే ఎందుకు వస్తారు మీరెవరో నేనెవరో మీరు ఆల్రెడీ అమ్మ ధన్యులు చాలా అకంప్లిష్ చేస్తారు ముందు ముందు కూడా మీకు భగవంతుడి ఆశీసులు అన్నీ అంటే ప్ర ప్రేక్షకుల అభిమానం ప్రేమ ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటున్నాం మిమ్మల్ని కూడా త్వరలో పొలిటికల్ మరి చెప్పాను ఏంటండి నిలబడమన్నారు అదే హిమాయత్ నగర్ లో నాకు వద్దండి మా ఆయనతో నేను ఒకసారి మా బావ గారిని అడిగాను ఎందుకంటే ఇప్పుడు రజనీ మా బంధువు అనమాట మా బావగారు హెల్త్ మినిస్టర్ గా అవును వాళ్ళందరూ ఉన్నారు ఇంకా మా బావగారు కొడుకులు వీళ్ళందరూ కూడా గుంటూరులో చిలకలూరుపాట్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా రాజకీయాల్లో వీటిలో ఉన్నారు మనకి ఇంకా ఓపికలు లేవు తిరగటానికి ఓపిక లేవు ఏదో రామకృష్ణ ఇంట్లో ఉండి హాయిగా మనవరాళ్ళతో ఉండకుండా అది ఎందుకు మనకి ఈ లైఫ్ లో చాలు ఇంకా ఆశ దురాశ ఎందుకు అవును హాయిగా లీడ్ చేస్తాం హెల్త్ బాగుండాలి చెప్పుకోవాల్సిన మాట మెయిన్ వచ్చి ఆ భగవంతుని మనం అంటే మనం ఒకరి మీద డిపెండ్ అయింది అవును వాళ్ళ మీద వాళ్ళు ఇదే ఒక ఎందుకంటే మా సిస్టర్ నేను నేను చూసాను ఆవిడ బెడ్లో ఉండి మనుషులను పెట్టి చేయించుకోవటం ఒకటే కొడతారు బెడ్లో ఉండకూడదు పోయామా పటక్ ఇంకెందుకు ఇంకా చేసేది ఏమి లేదు మనం సాధించేది ఏమి అవును అవును అన్నీ అనుభవించావు అనుభవించకపోతే అనుకోవచ్చు ఇంకా ఉండి చేసేది ఏమీ లేదు అవునమ్మా వాస్తవం రాయని అందరం చూసిస్తావామి కదమ్మా అంతే అంతే మా నా లైఫ్ ఈజ్ వెరీ సింపుల్ మీ మేకప్ చాలా బాగుంటుందమ్మా అయ్యో బలే ఇవ్వలేదు అమ్మా మీ లిప్స్టిక్ అంతా ఒక స్టైల్ ఒక టైంలో లిప్స్టిక్ వేసిన పద్ధతి అలాగే ఐలైనరు ఇప్పుడు చూసినాం కాబట్టి కళ్ళ మేకప్ మహా అందం మీ అయ్యో మీరే నువ్వు చక్కగా ఏమ్మా ఇప్పుడు వచ్చింది పిల్లలు కూడా చక్కగా ఉన్నారు అమ్మ ఎంత చక్కగా నా కోడలు మంచి కోడలు మంచి మనవరాళ్ళు మంచి కొడుకు చాలా అంత కావాల్సిన ఇంకేమండి కోడలు మంచిది మనవరాళ్లు ప్రేమగా ఉంటారు నా కొడుకు ప్రేమగా ఉంటారు లైఫ్ బ్యూటిఫుల్ జర్నీ అమ్మ నేను ఫస్ట్ ఇంటర్వ్యూ ఇచ్చింది ఏం ఎందులో అని చెప్పలేదు చెన్నైకి వచ్చిన తర్వాత నాలుగు గ్యాప్ లో ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వలేదు నేను అసలు చెన్నైలో ఉన్నట్లు కూడా ఎవరికి చెప్పలేదు నేను వైజాగ్లో ఉన్నాను మా ఆయన చనిపోయిన తర్వాత హైదరాబాద్ డాన్బాస్ స్కూల్లో చదివించాను డాన్బాస్కో పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాడు తర్వాత వైజాగ్ టిఫిన్ చదువుకొని చదువుకొని చెన్నైకి వచ్చిన తర్వాత ఎవరితో నేను కలవలేదు నేను ఆర్టిస్టులతో కూడా ఎవరితో నేను అసలు ఉన్న విషయమే తెలియదు సరోజది సరోజదేవి పాటలు వస్తుండే ఏదో రాజీ ఏమైపోయిందని ఒక మనిషిని పంపించి నా ఫోన్ నెంబర్ అప్పుడు ల్యాండ్ నెంబర్ తీసుకొని ఫోన్ చేయించింది అనమాట అంటే అప్పుడు నేను కమ్యూనికేషన్ లేదు ఎక్కలేదు మా బాబు పెళ్లికి జయలలిత గారు వచ్చారు అప్పుడు ఆవిడంది మనం కలుద్దాం మనం కలుద్దాం అండి అంటే ఏంటి ఎన్నిసార్లు చూసినా కలుద్దాం కలుద్దాం ఉంటుంది సరే అని పబ్లిక్లో ఉన్నాం కదా గమ్మన్నాను తర్వాత చేస్తూ వాళ్ళ ఛానల్ ఉండేది జయా టీవీ పార్క్ రే అని ఒక ప్రోగ్రామ్ చేశారు అందరు ఆర్టిస్టులు చేశారు తిరిమి పార్క్ అంటే వెనక్కి తిరిగి చూస్తాం ఫ్లాష్ బ్యాక్ అంతా అవును నన్ను అడిగారు నో అన్నాను నేను ఛానల్కి నేను సినిమాలోనే మానేశాను నా ఛానల్కి దేనికి ఇవ్వను నేను అన్నాను నాకు ఈ లైట్లో అన్నీ వేసి నన్ను పెడితే నాకు అలవట్లేదు నేను అసలు కెమెరా ఫేస్ చేయటమే మానేస్తాను కదా అన్నాను చాలా సంవత్సరాలు అయిపోయింది కదా ఆవిడ ఒకే ఫోన్ చేస్తా అమ్మా మేడం చోల్రాంగా ఇంకా ఇంటర్వ్యూకి చోల్రాంగా అన్నాడు బా అడుగుతున్నారు ఏంటని ఎంతసేపు తీస్తారు అని అడిగాను పత్తు మారిపోయింది కదా నాకు తెలియదు కాలం మారిపోయింది పత్తి నిమిషం అమ్మా అన్నాను సరే అన్నాను దీనికోసం ఏంటని మేకప్ వేసుకోలేదు ఏం లేదు నాకు ఒకలాగా నాకు షాపుల్లో అవి కేసులు అవి జరుగుతున్నాయి కోర్టుకు రావటం కొద్దిగా టెన్షన్లో ఉన్నా అనమాను కూర్చోబెట్టిస్తారు కూర్చో పొద్దున్న వచ్చారు అప్పుడు మా ఇంట్లో వంట మనిషి అంతా ఉంది పొద్దున్నే వస్తుందని ఇంట్లో టిఫిన్లు గిఫిన్ అన్నీ ఏర్పాటు చేశారు తీస్తున్నారు ఒక్క రోడ్డు వచ్చాడు ఆ డైరెక్టర్తో అమ్మమ్మ అంత విషయం చులభ ఇది చులభ ఎంత విషయం அம்மா திரும்பி பார்க்கறேன் அம்மா ப்ரோக்ராம் என்ன திரிச்சோட்டம் இதுயா அப்படினா நீ அம்மா என்ன எதுக்கு திரிச்சோட்டோ அப்போன காலம் திரிச்சோட திரும்பி பார்க்க மாட்டேன் நான்